గత ఎన్నికల్లో ఎవరూ ఊహించని విధంగా టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. నూట డెబ్బై ఐదు సీట్లకు గాను ఏకంగా నూట అరవై నాలుగు సీట్లలో విజయం సాధించి అధికారాన్ని చేపట్టింది కూటమి ప్రభుత్వం. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చిన వైసీపీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా సంపాదించుకోలేనంత దారుణ ఓటమిని చవిచూసింది. అయితే ఈ గెలుపు వెనుక ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందనే అనుమానం వ్యక్తమవుతున్నప్పటికీ దాన్ని నిరూపించడంలో వైసీపీ ఫెయిల్ అయింది. ఇక ఎన్నికల్లో భారీ హామీలు ఇచ్చి అధికారంలోకి చంద్రబాబు ప్రభుత్వం వాటిని అమలు చేయడంలో ఘోరంగా ఫెయిల్ అయిందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. చంద్రబాబు అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు పూర్తయింది. ఈ నాలుగు నెలల్లో చంద్రబాబు ప్రభుత్వం ఒకే ఒక్క హామీని అమలు చేయడం జరిగింది. పింఛన్లు పెంచడం ఒక్కటే చంద్రబాబు తీసుకున్న కీలక నిర్ణయం. మిగిలిన హామీలను అమలు చేయడానికి నానా తంటాలు పడుతుంది. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ అంటూ అదరగొట్టిన చంద్రబాబు అండ్ కో అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని పూర్తిగా విస్మరించినట్లే కనిపిస్తుంది. సూపర్ సిక్స్ అమలుపై చంద్రబాబు అసెంబ్లీ వేదికగా రాష్ట్ర ప్రజలకు ఒక సందేశం పంపించారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగాలేనందువల్ల తాను ముందుకు వెళ్లలేని పరిస్థితి ఉందని అన్నారు. ప్రజలు అర్థం చేసుకోవాలని ఆయన కోరడం విశేషం. దీంతో సూపర్ సిక్స్ అమలుపై అనుమానాలు మొదలయ్యాయి. ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం, పద్దెనిమిదేళ్ల నిండిన మహిళలకు నెలకు పదిహేను వందల మొదలగు పథకాల కోసం మహిళలు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న పరిస్థితి. అయితే అసెంబ్లీ సాక్షిగా పథకాలను అమలు చేయలేని పరిస్థితిలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఉందని సీఎం చంద్రబాబు కుండబద్దలు కొట్టేశారు. దీంతో చంద్రబాబు ప్రభుత్వంపై అతి తక్కువ కాలంలోనే వ్యతిరేకత మొదలైంది. ముఖ్యంగా విజయవాడ వరద బాధితులను ఆదుకోవడం చంద్రబాబు ప్రభుత్వం ఘోరంగా ఫెయిల్ అయిందనే మాటలు వినిపిస్తున్నాయి. చంద్రబాబు బోటు ప్రయాణించినప్పటికీ బాధితులకు న్యాయం జరగలేదని మాటలు వినిపిస్తున్నాయి. అసలు వరదల వల్ల ఎంత మంది ఇళ్లు ధ్వంసమయ్యాయి, ఎంతమేర నష్టం జరిగిందన్న అంచనా వేయడంలో కూటమి ప్రభుత్వం దారుణంగా ఫెయిల్ అయింది. తమకు సాయం అందలేదని రోడ్ల మీదకు వచ్చిన బాధితులపై లాఠీ చార్జ్ చేయడం వంటి అంశాలతో ప్రభుత్వం ప్రతిష్ట మరింత దిగజారింది. ముఖ్యంగా మధ్యతరగతి పేద ప్రజలు చంద్రబాబు ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లుగా స్పష్టమవుతోంది. నాలుగు నెలల్లోనే ఇంతటి వ్యతిరేకత మూటగట్టుకుంటే భవిష్యత్తులో ఎలా ఉంటుందో అని కూటమి నేతలు భయపడుతున్నారు.